కుటుంబ సభ్యులు వశిష్ట అలాగే తదితరులైన సభ్యులందరూ వచ్చి నివాళులు సమర్పించాల్సిందిగా కోరుతున్నాను. ఒక పచ్చని వ్యవస్థను మనం ఎలా దూరం చేసుకుంటున్నామో ఆ వేదన మనకు కనిపిస్తుంటుంది. ప్రకృతి నుంచి విడివడిన మనిషి ఆ ప్రకృతితోనే ఎలా సహజీవనం చేయవలసిన అవసరం ఉందో, ప్రకృతితో కలిసిమెలిసి ఎలా ఉండవలసిన అవసరం ఉన్నదో దాన్ని వారి కవిత్వంలో అన్ని చోట్ల చూపిస్తూనే ఉంటారు. తండ్రికి అన్నం పెట్టే పొలానికి సాదృశ్యం చెప్పటంలో వారి వ్యక్తిత్వం ఎంత మహోన్నతమైనదో, ఏ స్థాయిలో ఉన్నదో మనకు అర్థమవుతుంది. చేను గుర్తొస్తే రెండు వేల ఏడులో మొట్టమొదటిసారి ఆయన గుంటూరు ఆర్డీఓగా ఉన్నప్పుడు నేను వారి దగ్గరికి వెళ్ళి అన్నమయ్య కళావేదిక మీద ఒక కార్యక్రమానికి ఆహ్వానించాను. అప్పటి నుంచి వారితో నాకు పరిచయము. తర్వాత గుంటూరు జిల్లా రచయితల సంఘంలో వారు అధ్యక్షులుగా, నేను ఉపాధ్యక్షులుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నాము. మధ్య మధ్యలో వారు ట్రాన్స్ఫర్స్ మీద చాలా ప్రదేశాలకు వెళ్ళారు, నేను ట్రాన్స్ఫర్ మీద వెళ్ళాను. అయినా సరే గుంటూరు కార్యక్షేత్రంగా పెట్టుకొని ఇక్కడే మా సాహిత్య కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. అలా వారితో ఒక అనుబంధం. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో రాష్ట్ర రచయితల సంఘం ఏర్పాటు చేసినప్పుడు కూడా నన్ను ఉపాధ్యక్షురాలుగా అప్పటి నుంచి నియమించారు. ఇక అదే అనుబంధంతో ఆ సంఘంలో కూడా అప్పుడప్పుడు కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము. ఇవాళ ఈ పరిస్థితిలో ఇంత తక్కువ కాలంలో పుట్టినరోజు జరుపుకోవాల్సినటువంటి వ్యక్తిని జయంతి సభను జరుపుకోవటం అనేది నిజంగా మనందరికీ బాధాకరమే.
సమాజంలో కొంతమంది వ్యక్తులు ఎందుకో అనుకోకుండా కొంతమంది మీద ప్రగాఢమైన ముద్ర వేస్తూ ఉంటారు. వాళ్ళు కనుమరుగైపోయిన తర్వాత కూడా వారి ప్రభావం చాలా కాలం వెంటాడుతూనే ఉంటుంది. అలాంటి వ్యక్తుల్లో శ్రీ సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు ముందు వరుసలో పెట్టుకున్నారు. వారి జీవనశైలి, వారి విధి నిర్వహణ, వారి సాహిత్య కృషి, ఈ మూడు విభిన్న కోణాలు వారిలో ఒక సమన్వయ రూపంలో మనకు కనిపిస్తాయి. అతి సాధారణ స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నత స్థానాన్ని అందిపుచ్చుకున్నటువంటి నిత్య కృషివలుడాయన. నిజంగానే వ్యవసాయం చేసిన వారు, ఆ తర్వాత విధి నిర్వహణలో కూడా వారు చాలా ఒక కృషిని చూపించి మంచి పేరు తెచ్చుకున్నవారు. అలాగే సాహిత్య రంగంలో కూడా ఆయన నిత్య కవిత్వ కృషివలుడు. జీవితంలో కష్టసుఖాలు తెలుసుకుంటూ వాటిని ఎదుర్కొంటూ పెరిగిన వాళ్ళు ఖచ్చితంగా తప్పకుండా చాలా ఉన్నతమైన స్థానంలోకి వెళ్తారు అని చెప్పడానికి వెంకట సుబ్బయ్య గారే మనకు మంచి ఉదాహరణ. మనందరికీ వారికి ముందుగా కవిగానే పరిచయం వారు మనకి. ఆ తర్వాత వారిలోని ఒక మహోన్నతమైన వ్యక్తిత్వం, వారిలోని స్నేహశీలత, వారు చేసేటటువంటి మార్గదర్శక విషయాలు, ఇవన్నీ కూడా మన మనసులో వారి వ్యక్తిత్వం పట్ల మనందరం ఇట్టే ఆకర్షితులమవుతాం. ఆ వ్యక్తి స్వభావం చెప్పడానికి వాళ్ళు కవులైతే వారి కవిత్వంలోనే వారి వ్యక్తిత్వం మనకు కనిపిస్తుంది. కాబట్టి సోమేపల్లి వారి కవిత్వంలో కూడా వారి వ్యక్తిత్వం ఏమిటి, వారి నిజాయితీ ఏమిటి, నిబద్ధత ఏమిటి అన్నీ మనకు అక్షరాక్షరాన కనిపిస్తాయి. తెలుగులో మహాభారత రచనకు ఆదికవి నన్నయ్య భట్టారకుడు మొట్టమొదటి వాడైతే, తిక్కన సోమయాజి దాన్ని అనుసరించి కవి బ్రహ్మగా తెలుగు సాహిత్యంలో నిలిచిపోయాడు. అలాగే ఆధునిక తెలుగు కవిత్వంలో నానీల కవిత్వానికి ఆచార్య ఎన్ గోపి గారు ప్రారంభకులైతే, దాన్ని కొనసాగిస్తూ నానీల చిన్నాన్నగా మహాభారతానికి తిక్కన ఎలాంటి వారు అలా సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు మన సాహిత్య రంగంలో నిలిచిపోతారు.
సాధారణంగా వ్యక్తులు వాళ్ళ ప్రదర్శన కంటే వాళ్ళ వ్యక్తిత్వం చాలా తక్కువ స్థాయిలో, ప్రదర్శన చాలా ఎక్కువ స్థాయిలో. సోమేపల్లి అట్లా కాకుండా ఆయన ప్రదర్శన కంటే ఆయన వ్యక్తిత్వం చాలా ఉన్నతంగా మనకు కనబడుతుంది. చాలామందికి ఏమో వాళ్ళ వ్యక్తిత్వం కంటే ప్రదర్శన ఎక్కువగా కనబడుతుంది.
కానీ సోమేపల్లి చాలా సెల్ఫ్ ఎఫేసింగ్గా, చాలా మామూలుగా కనపడే అసాధారణమైన వ్యక్తిత్వం కలిగిన వారు. అందుకనే వారి కవిత్వం కంటే కూడా వారి వ్యక్తిత్వం చాలా గొప్పది అని చెప్పి నేను భావిస్తాను. సాహిత్య లోకంలో కూడా మీకు కూడా తెలిసే ఉంటుంది, ఎంతో మందితో నాకు కూడా పరిచయాలు ఉంటాయి. చాలా గొప్పవాళ్ళు శ్రీశ్రీ దగ్గర నుంచి ఎంతోమందిని చూస్తూ ఉంటాం. కానీ వ్యక్తిగా వాళ్ళని చూసినప్పుడు మనకు కొన్ని కొన్ని భిన్నాభిప్రాయాలు కలుగుతూ ఉంటాయి. అట్లా కాకుండా సోమేపల్లి వారిలో ఆ వినమ్రత కానీ, తర్వాత ఇతరుల పట్ల ప్రేమ కానీ, కవిత్వంలో ఆ సారల్యం కానీ, యువకవుల పట్ల ఉండేటటువంటి వాత్సల్యం కానీ, తనను తగ్గించుకొని ఇతరుల్ని ఎక్కువ చేస్తూ యువకవుల్ని ఇంకా ఇంకా వృద్ధిలోకి తీసుకురావాలనేటటువంటి ఆ స్వభావం కానీ అది నాకు చాలా చాలా నచ్చింది. ఎక్కడ కూడా ఆయనలో గర్వం అనేది నేను చూడనే చూడలేదు, ఏ దశలో కూడా చూడనే చూడలేదు. తర్వాత చాలామంది ఏంటంటే ప్రవృత్తి వేరు వృత్తి వేరుగా ఉంటుంది కదా, ఆ రెండింటిని సామరస్యంగా నిర్వహించుకోవడం చాలా చాలా కష్టం. అయితే ఇక్కడ ఆయన వృత్తిలో ఎట్లా అయితే ఎంత నిజాయితీగా ఆయన ఉన్నారో అట్లనే ఆయన ప్రవృత్తిపరంగా సాహిత్యంలో కూడా అంతే నిజాయితీగా ఉన్నారు. గుంటూరు రచయితల సంఘంలో కానీ, అట్లానే ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘంలో కానీ ఆయన నిర్వహించిన కార్యక్రమాల గురించి కనుక మనం చూసినట్లయితే ఎన్ని వందల మందిని ఆయన ప్రోత్సహించాడు. ఎన్నిసార్లు నేను కానీ, పెనుగొండ కానీ, ఇంకెంతోమంది ముఖ్యులు కానీ మా అందరి సలహాలు ఆయన తీసుకుంటున్నారు. మాకందరికీ మితిమీరిన ప్రాధాన్యం ఇస్తూ ఉండేవారు. ఆయన తగ్గించుకొని మాకెక్కువ ప్రాధాన్యం ఇస్తుంది. అట్లా అలాంటి వ్యక్తి దూరం కావటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే కొంతమంది ఇంకా ఎక్కువ కాలం ఇంకా ఎక్కువ కాలం జీవిస్తే బాగుంటుందని చెప్పి అనిపిస్తుంది. కానీ అట్లా అర్ధాంతరంగానే ఆయన జీవితం ముగించుకొని వెళ్ళిపోవటం అనేది అది వ్యక్తిగతంగా నాకు చాలా విచారకరమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే సాహిత్య లోకంలో ఇలాంటి స్థిరచిత్తం కలిగినటువంటి వాళ్ళు, స్థిర ప్రజ్ఞ కలిగినటువంటి వాళ్ళు, వ్యక్తిత్వం కలిగినటువంటి వాళ్ళు చాలా చాలా అరుదైపోతున్నటువంటి సందర్భం. వాళ్ళు అనేక రకాల గ్రూపులుగా విపరీతమైన అహంభావాలతోటి సాహిత్య లోకం ఇవాళ చెలరేగుతుంది. వాటన్నిటికీ దూరంగా చాలా వినమ్రంగా తన దారిలో తన వాళ్ళందరినీ, మాలాంటి వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ ఆయన ముందుకు వెళ్ళినటువంటి గొప్ప వ్యక్తిత్వం సోమేపల్లి గారిది. వారికి నా హృదయపూర్వకమైన నివాళి.
సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు మరణించిన తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు, మళ్ళీ ఆయన జన్మించినటువంటి రోజు ఈరోజు. అటువంటి సందర్భంలో మనందరం సమావేశమయ్యాం. వేదిక కింద ఉన్నటువంటి పెద్దలు కూడా అందరికీ ఆయన గురించి, ఆయన సాహిత్యాన్ని గురించి ఆమూలాగ్రం తెలిసినటువంటి వ్యక్తులే.
అనుకున్న ఫోటోలు కూడా తీయొచ్చు అంట ఒకేసారి.
అయినా కానీ వారి గురించి మాట్లాడే అవకాశం నాలాంటి చిన్నవాడికి లభించడం అదృష్టంగానే భావిస్తూ, ఇందాక తోటకూర నారాయణరావు గారు చెప్పినట్లు ఇది జగన్మోహన్ రెడ్డి సభ, చంద్రబాబు సభ అయితే వేలాది మంది వచ్చేవాళ్ళు అన్నారు.
తీస్తున్నా.
వాళ్ళందరికీ ఐదు వందల రూపాయలు మందు బాటిల్ ఇస్తేనే వచ్చేవాళ్ళు. వీళ్ళంతా ఆత్మీయంగా వచ్చినటువంటి వాళ్ళు. ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళంతా కవితా సూర్యుళ్ళు. వీళ్ళు ఒక్కొక్కళ్ళు వెయ్యి మంది పెట్టు, నలభై మంది ఉన్నారంటే నలభై వేల మంది తోటి జరుగుతున్నటువంటి సభ సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారి యొక్క జయంతి సభ. అటువంటి అద్భుతమైనటువంటి సభలో మనందరం కూడా ఆత్మీయంగా సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారి మీద ఉన్నటువంటి ప్రేమతోటి, అభిమానంతో సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారి జయంతి సభ ఎట్లా జరిగింది అంటే, శ్రీరామనవమికి స్వామివారికి ఎలా అయితే పందిళ్ళు వేసి జరిపారో అలా సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారి యొక్క జయంతి సభ పందిళ్ల కింద జరుగుతుంది. అది సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారికి దక్కినటువంటి గౌరవం. ఇది కాకతీయంగా అయినా జరగవచ్చు, కానీ ఒక మనిషికి ఏది ఎలా గౌరవం దక్కాలనేది అదే విధంగా గౌరవం దక్కించుకున్నటువంటి వ్యక్తి సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు. మరి ఆయన కాకతాళీయంగానే మేడే నాడు జన్మించాడేమో. మేడే ఆ మేడే నాడు జన్మించాడు కాబట్టి ఆయనలో కూడా ఆ కవితావేశం వచ్చినట్లుగా మనకు అర్థమవుతుంది. ఇక మేడే అంటేనే పిడికిలి బిగించడం. అందుకే ఒక కవి అవుతాడు, పిడికిలి బిగిస్తే నిజం గెలుస్తుంది, పిడికిలి తెరిస్తే నిజం తెలుస్తుంది అన్నాడు. అది ఈరోజు సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారి యొక్క పిడికిలిని తెరిచి ఆయన యొక్క సాహిత్యం ఏముందో తెలుసుకోవచ్చు. అనుకోకుండా నారాయణరావు గారు వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క విషయాల గురించి చెప్పారు. అవన్నీ మనకు తెలియదు. మనకు తెలిసింది ఆయన సాహిత్యంతో మనకు పరిచయం. కాబట్టి వారు ఆ కోణంలో మాట్లాడటం కొంత నాకు ఆనందం కలిగించింది. అంటే నాకు మిగిల్చాడు, కొంత సాహిత్యాన్ని మిగిల్చాడు. కాబట్టి నేను సాహిత్య కోణంలోనే మాట్లాడదాం అనుకుని అలానే నేను తయారై వచ్చాను. కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దీంట్లో మళ్ళీ చరిత్ర చరణం కాకుండా ఉండేటటువంటి అవకాశం. సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు గుంటూరు జిల్లా రచయితల సంఘాన్ని ప్రారంభించాలనుకున్నప్పుడు ప్రకాశం జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు హనుమారెడ్డి గారిని కలవటం, మా బైలా ఏదైతే ఉందో ఆ రోజు నాగభైరవ కోటేశ్వరరావు గారు ఫౌండర్, వారు ఆ బైలాని తయారు చేయటం, దాంట్లో ఏముంది అలానే మనం దీన్ని కూడా తయారు చేద్దాం అన్నప్పుడు దాన్ని అనుసరించే వారు ఇక్కడ గుంటూరు జిల్లా రచయితల సంఘాన్ని ఏర్పాటు చేసి ప్రకాశం జిల్లా గుంటూరు జిల్లా రచయితల సంఘం అనేది ఒక సోదర భావంతో జరుపుకుంటున్నటువంటి సంస్థగా చాలా రోజుల నుంచి ఆయన చనిపోయేంత వరకు, హనుమారెడ్డి గారు చనిపోయేంత వరకు కూడా జరిగినటువంటి సందర్భం.
ఈరోజు సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారి యొక్క సాహిత్యాన్ని గురించి మనం నేను మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాను. అది నాకు తెలుసో తెలీదో కానీ మాట్లాడేటువంటి ప్రయత్నం మటుకు చేస్తాను. సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు మట్టి వాసన తెలిసిన మనిషి. ఇందాక ఆయన చెప్పారు, ఎప్పుడు ఆయన పొలం పనులు చేసేవాడు, పొలంలోనే ఎప్పుడు ఉండేవాడు. సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు మట్టి వాసన తెలిసిన మనిషి, మట్టి పరిమళాలను ఆస్వాదించినటువంటి మనిషి. మట్టి పరిమళాలు ఉంటాయి. నేను ఓ రోజు పల్లెల్లో నుంచి బండి వేసుకొని వెళ్తున్నాను, పెద్ద వర్షం పడింది. అంతకుముందు దాకా ఏమి వాసన నాకు కనపడలేదు. ఆ చెట్టు కింద ఆగిన తర్వాత ఒక రకమైనటువంటి పరిమళం వచ్చింది. అక్కడ ఉన్నటువంటి ఒక రైతులు అడిగాను, ఏమిటా ఈ వాసన, ఇందాక లేదు ఇప్పుడు వచ్చిందని. అదేనయ్యా మట్టి వాసన అన్నాడు. అప్పటి వరకు అది నాకు మట్టి వాసన అని తెలియదు. కానీ సోమేపల్లి వెంకట సుబ్బయ్య లాంటిగా వారి లాంటికే వారికి తెలుస్తుంది. మట్టి పరిమళాలు ఆస్వాదించినటువంటి మనిషి, ప్రకృతిని ప్రేమించేటటువంటి మనిషి, ప్రకృతిని చుట్టుపక్కల వాళ్ళని, సమాజాన్ని వాళ్ళని ప్రేమించకపోతే కవిత్వాన్ని రాయలేడు. అసలు ప్రేమ లేనటువంటి వాడు కవిత్వాన్ని రాయలేడు. సమాజాన్ని ప్రేమించేవాడు, చుట్టుపక్కల మనుషుల్ని ప్రేమించేవాడే కవిత్వాన్ని రాయగలిగేవాడు. ప్రకృతిని ప్రేమించే మనిషి, రైతు కష్టాలను దగ్గర నుంచి చూసినటువంటి మనిషి. ఆ దగ్గర నుంచి చూస్తేనే ఆ కష్టాలు మనకి తెలిసేది. లేకపోతే మనం ఏదో రైస్ ఇంటికి వచ్చి బియ్యం కొనుక్కొని వచ్చాం, దాన్ని తింటాము, ఈ బియ్యం బాగలేదంటాం. కానీ రైతు కష్టం తెలిసిన వాడైతే ఎంత కష్టపడి పండించాడు ఈ బియ్యాన్ని అని దాన్ని ఒక ప్రసాదంగా భావించి స్వీకరిస్తాడు. అటువంటి రైతు యొక్క కష్టాలను దగ్గర నుంచి చూసినటువంటి మనిషి, రైతు భూమి యొక్క గోడుని, రైతుల ఆక్రందనలను ఎరిగినటువంటి మనిషి, బ్రతుకులు బీడుగా మారుతున్న రైతుకు బాసటగా నిలవాలనుకున్నటువంటి మనిషి. బ్రతుకులు బీడుగా మారిపోతున్నాయి రైతు యొక్క బ్రతుకులు. అటువంటి బీడు మారినటువంటి రైతుల యొక్క బ్రతుకులకి బాసటగా నిలవాలనుకున్నటువంటి మనిషి, మట్టి పరిమళాల్లోంచి సాహితీ పరిమళాలు వెదజల్లేందుకు కవిగా ఆవిర్భవించినటువంటి మనిషి. ఆ మట్టి ఆ పరిమళాల్లో నుంచి కవిగా ఆవిర్భవించాడు ఈయన. మట్టిలో నుంచి మాణిక్యం పుట్టినట్లుగానే ఈయన కూడా కవిత్వ పరిణామాలు పరిమాణాలతోటి ఆయన ఆవిర్భవించినటువంటి మనిషి సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు. ఇందాక మనం చెప్పుకున్నట్లు ఆయన అక్షర శ్యామికుడు, సాహిత్య ప్రేమికుడు కాబట్టే మేడే నాడు జన్మించాడు సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు. ప్రకాశం జిల్లా యద్దనపూడి మండలం గన్నవరం గ్రామంలో ఆయన జన్మించాడు. ఆ గ్రామానికి మేము కూడా వెళ్ళాము ఒకసారి. ఎందుకంటే ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి అక్షరాల మీద ఉన్నటువంటి మమకారం కాకుండా జీవితం మీద ఉన్నటువంటి మమకారంతో ఆయన పొలం పనులే చేద్దామని అనుకున్నాడు. కానీ ఇటువంటి పెద్దల యొక్క మాటలతోటి, వాడి యొక్క ప్రోత్సాహంతో వారు ఒక అధికారిగా కూడా రావడం జరిగింది. ఒక ఎంఆర్ఓగా, ఒక స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా, ఆర్డీఓగా, జెడ్పీసీఓగా బాధ్యతలు నిర్వహిస్తూనే కవిత వ్యవసాయం చేసినటువంటి వాడు సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు. దాన్ని మటుకు మర్చిపోలేదు. ఇది బాధ్యతలు నిర్వహిస్తూనే ఉన్నాడు, కవిత వ్యవసాయాన్ని కూడా చేశాడు. అందుకే డాక్టర్ నా డాక్టర్ నాగభైరవ కోటేశ్వరరావు గారు ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పాడు సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారి గురించి. ఉద్యోగమేమో రెవెన్యూ, ఉండేదేమో కవిత ఎవెన్యూ అన్నాడు.
ఉద్యోగం ఏమైనా కవి ఆయన రెవెన్యూలో చేస్తాడు, ఆయన హృదయం అంతా ఎక్కడ ఉంటాడంటే ఆ కవిత్వంలోనే ఉంటాడని ఒక అద్భుతమైనటువంటి మాటని చెప్పారు. మనిషి ఈరోజు ఆర్థికంగా చాలామంది ఎదిగిపోయారు, చూస్తుండగానే కోటీశ్వరులు అయిపోతున్నారు. ఎందుకంటే భూమికి వాల్యూ పెరిగిపోతుంది, అపార్ట్మెంట్లకి వాల్యూలు పెరిగిపోతున్నాయి. చూసే కొద్ది మనిషి ఆకాశం అంత ఎత్తు ఎదుగుతున్నాడు, కానీ దానితో పాటు మనిషిగా ఎదగలేకపోతున్నాడు, మానవత్వంతో ఎదగలేకపోతున్నాడు. రాత్రి రాత్రి అయితే కోటీశ్వరుడు అవుతున్నాడు.
సభాధ్యక్షులు రాజ్యలక్ష్మి గారు, అలానే వేదికను అలంకరించినటువంటి వెంకట శ్రీనివాసులు గారు,
తీసేయండి ఆయన. ఇది రన్నింగ్ పోతుంది మళ్ళీ, ఇది రన్నింగ్లో ఉంది కదా.
పెద్దలందరూ, సాహితీవేత్తలు, అందరూ సాహితీవేత్తలే, అందరికీ శుభాభివందనాలు. తన జీవితంలో ఏనాడు ఆవేశపడటం కానీ, ఉద్రేకపడటం కానీ, ఇతరులను ఒక్క మాట అనటం కానీ, అధికార అహంకారం కానీ ఏనాడు నేను గమనించని వ్యక్తి సోమేపల్లి వెంకట సుబ్బయ్య. జనరల్గా అంత అధికారంలో ఉన్నప్పుడు, అంత ఉన్నతమైనటువంటి ఉద్యోగంలో ఉన్నప్పుడు ఎక్కడో ఒక చోట, అంత మంచివాడైనా సరే ఎక్కడో ఒక చోట తన క్రింది వారిని తోలనాడటం అవసరమో అనవసరమో సందర్భము అయినా సరే ఎప్పుడు క్రింది వారి దగ్గర నుంచి, ఎందుకంటే ఎంతోమంది నాకు తెలుసు వాళ్ళందరూ కూడా ప్యూను దగ్గర నుంచి పైన పిఏ వరకు అందరూ కూడా ఇటువంటి వ్యక్తిని మేము ఎప్పుడూ చూడలేదండి అని అనటం చాలాసార్లు నేను గమనించాను. నేనేమిటి, మీరంతా కూడా అనుభవంలో వచ్చే ఉంటుంది మీకు. వెంకట సుబ్బయ్య జీవితం ఒక స్ఫూర్తిదాయకం నాకు తెలిసినంత వరకు. అధికారములో ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉండాలి, చేయాలనుకున్న సాయం ఏ విధంగా అందించాలి, నిరంతరం ఎలా వ్యవహరించాలి, మంచి చేయాలనేటువంటి తపన ఉన్నటువంటి వ్యక్తి అది సాధించగలడు అనటానికి ఆయనే నిదర్శనం.
ఆయన చిన్నతనము నుండి ఒక పది నిమిషాలు చెప్తానండి మొత్తం. చిన్నతనము నుండి ఆయన చరిత్రను ఒకసారి గమనిస్తే ప్రకాశం జిల్లా మార్టూరు ఆరు కిలోమీటర్ల దూరములో ఉన్నటువంటి గన్నవరం అనేటువంటి గ్రామంలో ఆయన జన్మించారు. ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో జన్మించినటువంటి ఆ వ్యక్తి తాను నిరంతరం చదువుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామంలో మార్టూరు గ్రామంలో చదువుకుంటూ తల్లిదండ్రులకు సాయంగా ఉంటూ పొలం పనులు చేస్తూ బీకాం వరకు చిలకలూరుపేట చుండి రంగనాయకుల కళాశాలలో ఆయన బీకాం చేశారు, సుమారుగా నైన్టీన్ ఎయిటీస్ ఆ ప్రాంతంలో. అప్పుడు నేను ఆ కళాశాలలో అధ్యాపకుణ్ణి. అయితే అప్పట్లో వెంకట సుబ్బయ్య నాకు తెలియదు. మా మేనగోడలకి ఆయన సంబంధం కుదుర్చుకున్న తర్వాత ఆయన కలిసినప్పుడు కలిసినప్పుడు నేను మీ కాలేజ్ స్టూడెంట్ అండి అన్నాడు. అంటేను నేను గమనించలేదు వెంకట సుబ్బయ్య, నాకు నేను ఎప్పుడు గుర్తుంచుకోలేదు నిన్ను అన్నాడు. అంటేను నేను మీరు హిస్టరీ అండి, నేను బీకాము, మీకు తెలియకపోవడం కాదు, మా బీకాం మాస్టర్లకే నేను తెలియదండి అన్నాడు. బీకాం బోధించేటువంటి మాస్టర్లకే నేను సరిగా తెలియదండి, వెనక బెంచీలో కూర్చుంటాను, ఒక సామాన్యమైనటువంటి విద్యార్థి నేను. బాగా మా మాస్టర్లకి ఏంటంటే బాగా గోల చేసేటువంటి విద్యార్థి, బాగా చదివే విద్యార్థి ఇద్దరు గుర్తుంటారు, మిగిలిన వాళ్ళు ఎవరు గుర్తుంటారు పెద్దగా. ఈయన రెంటికి సంబంధించిన వాడు కాదు, వెనక బెంచీలో కూర్చొని మామూలుగా చదువుకునేటువంటి వాడు, మామూలు చదువే. నేను చాలా ఆర్డినరీ స్టూడెంట్ అండి, అందుచేత నన్ను మీరు గుర్తు పెట్టుకోకపోవడం పెద్ద ఆశ్చర్యమేమీ లేదు అన్నాడు. ఆయన సంబంధం చూసిన కొత్తల్లో ఊరికే ఆయన గురించి ఒకటి రెండు విషయాలు మీకు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నా. పిల్లనిచ్చేటప్పుడు మా మేనకోడలు అంటే మా ఇంట్లోనే పెరిగింది. అంచేత నేను ఈ సంబంధం ఎటువంటిదా అని ఆలోచించడానికి ఆయనకి సంబంధం ఆయన గ్రూప్ సర్వీసెస్ రాయడానికి వెళ్ళినప్పుడు ఆయన రూములో నా స్టూడెంట్స్ ఇంక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, డైరెక్ట్ స్టూడెంట్స్. వాళ్ళని ఎంక్వైరీ చేశాను, ప్రసాదు ఇట్లా వెంకట సుబ్బయ్య అని ఉన్నాడు, ఎట్లా ఉంటాడు మనిషి, పిల్లని వచ్చా అని అడిగాను. అంటేను ఆ ప్రసాద్ అన్నాడు, ఏమండి వెంకట సుబ్బయ్య బంగారం అండి అన్నాడు.
చాలా మంచివాడండి, కళ్ళు మూసుకొని ఇవ్వచ్చండి అని అన్నాడు. ఇక నేను ఎవరిని ఎంక్వైరీ చేయలేదు, ఎందుకంటే మనం వేసిన ప్రశ్నకి అవతలి వారి నుండి వచ్చినటువంటి సమాధానం మనలో ఒక కాన్ఫిడెన్స్ను పెంచుతుంది. ఆ కాన్ఫిడెన్స్తోనే ఆ తర్వాత సంబంధం కుదుర్చుకోవడం, తర్వాత కార్యక్రమాలు మరి మనందరికీ తెలిసిందే. ఈయన గన్నవరం నుండి చుండి రంగనాయకుల కళాశాలకి బీకాం చదివి మూడు సంవత్సరముల పాటు నిరంతరం గన్నవరం నుంచి సైకిల్ వేసుకొని చుండి రంగనాయకుల కళాశాలకు వచ్చాడు. ఎన్ని కిలోమీటర్లు? సుమారు పది కిలోమీటర్లు. ఈ పది కిలోమీటర్లు ఇంక పెంచే ఉంటుంది ఈ అడ్డ రోడ్లు వచ్చినా కూడా. రోజు వచ్చి వెళ్తూ ఉండేవాడు. సరే, అట్లానే బీకాం గట్టెక్కించాడు. గట్టెక్కించిన తర్వాత ఏం చేయాలి, ఏదైనా ఉద్యోగం, ఏదైనా కంపెనీల్లో ఉద్యోగం వస్తుందా, మాకు అక్కడ కంపెనీలు బాగా ఎక్కువ, సార్కి తెలుసు. అందుకని ఆయన ట్రై చేశాడు. ఆయన అదృష్టవశాత్తు ఆయనకే ఉద్యోగం రాలా. ఆయన అదృష్టవశాత్తు ఆయనకి ఆయన దురదృ దురదృష్టం కొద్దీ ఆయనకి ఏదైనా ఉద్యోగం వచ్చి ఉంటే ఇక అక్కడే సెటిల్ అయిపోయేవాడు, మనకి తెలిసేవాడు కాదు, సాహిత్యం అసలు వంటబట్టేది కాదు. ఆయనకి ఉద్యోగం రాకపోవడంతో ఆయన పొలం పనిచేశాడంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు. ఆయన ఆయన మాటల్లో నాకు చెప్పినటువంటి మాటలను బట్టి తర్వాత మా అమ్మాయి వివాహం అయిన తర్వాత ఆ.
అని అంటే, సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు మన మధ్య నుంచి దూరమై నాలుగు నెలలు దాటినప్పటికీ చాలా సభల్లోనే సాధారణంగా మనిషి చనిపోయిన వెంటనే సంతాప సభ అవగానే ఇంకా అక్కడితో ఆయన గురించి మర్చిపోయే పరిస్థితి చాలా సభల్లో చూశాను నేను. కానీ ఈ రోజును చూస్తుంటే సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారి అభిమానులు, కవులు, రచయితలు అందరూ ఈ పెద్ద చిన్న లేకుండా అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి పాల్గొనడం, విజయవంతం చేయడం అన్నది, ఇది విజయవంతం అనే కంటే అభిమానాన్ని చాటుకోవడం, సుబ్బయ్య గారి మీద ఉన్న అభిమానాన్ని చాటుకోవడం. నిజంగా సుబ్బయ్య గారు ఎక్కడున్నా ఆనందపడతాడని అనుకుంటున్నా. ఎందుకంటే ఆయన చనిపోలేదు, నేత్రదానం చేశారు, శరీర దానం చేశారు, ఇంకా అక్కడే ఉంది ఆయన బాడీ, కనుక ఆయన చనిపోలేదు. భవిష్యత్తులో కూడా చాలామంది అంటుంటారు, మీరు రమ్యభారతి ఆధ్వర్యంలో సోమేపల్లి పురస్కారాలు ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు పద్నాలుగు ఏళ్ళ నుంచి, ఇంకా ఈ సంవత్సరం ఉండదేమో, మా మా కార్యక్రమం మా తరఫున ఎవరికైనా చెప్తాం, వేరే వాళ్ళ పేరు మీద అవార్డు ఇవ్వండి అని చెప్పేసి. మేము అలాగా ఒప్పుకోవాలి. నేను వెంటనే సోమేపల్లి గారు ఉన్నా లేకపోయినా ఆ సోమేపల్లి పురస్కారాలు మీనున్నంత వరకు నడిపిస్తామని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పాను, రెండో మాట లేకుండా. అది ఎవరు సహకారం ఉన్నా లేకపోయినా నా ఓపిక ఉన్నంత వరకు నేను అది కొనసాగిస్తూనే ఉంటాను.